పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అనకాపల్లిలో లేటా రైట్ రైట్ నాతవరంలో రెచ్చిపోతున్న మైనింగ్ మాఫియా. వంద అడుగుల లోతున విలువైన ఖనిజం లేటా రైట్ తవ్వకాలు. ఏడాదికి సుమారు పదిహేను వందల కోట్ల అక్రమ రవాణా. అనకాపల్లి జిల్లాలో మైనింగ్ మాఫియా రెచ్చిపోతుంది. అనకాపల్లి నుంచి నర్సీపట్నం వరకు మధ్యలో ఉన్న కొండలన్నిటినీ గుల్ల చేస్తుంది. గ్రావెల్, పిక్క, క్వార్టర్ రైట్స్ వంటి వాటిలో విలువైన ఖనిజ సంపదను కూడా కొల్లగొడుతుంది. లెక్కాపత్రం లేకుండా ఇష్టానుసారంగా త్రవ్వకాలు జరిపేస్తూ ఒడిశాకు అక్రమంగా రవాణా చేస్తుంది. ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో అచ్యుతాపురం, రాంబిల్లి ప్రాంతాల్లో అక్రమ మైనింగ్ కార్యకలాపాలు వెలుగులోకి రాగా, తాజాగా నాతవరం మండలంలో కొండను తొలిచేస్తున్న వ్యవహారం ఇప్పుడు రాజకీయ వేడి రగిలిస్తుంది. ఈ మండలంలో కొన్ని గ్రామాల పరిధిలో విలువైన లేటరైట్ సంపద ఉంది. దీనిపై మైనింగ్ మాఫియా కన్నుపడింది. నాతవరం మండలం సుందరంకోట పంచాయతీ బమిడి కిలోద్దిలో యథేచ్ఛగా కొండలతో వేస్తున్నారు. గెడ్డలను ఆక్రమిస్తూ కొండతో పాటు చెట్టు చేమలు కొట్టేస్తున్నారు. ఇక్కడి నుంచి ప్రతిరోజు సుమారు పదివేల టన్నుల లెటరైట్ను టిప్పర్లో పక్క రాష్ట్రానికి తరలించుకుపోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రజాప్రతినిధుల కనుసన్నల్లోనే ఈ తంతు జరుగుతుందని ప్రతిపక్ష వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. నర్సీపట్నం నియోజకవర్గం నాతవరంలో హై గ్రేడ్ లెటరైట్ నిక్షేపాలున్నాయి. ఇందులో నలభై మూడు నుంచి నలభై నాలుగు శాతం వరకు అల్యూమినియం ఉంటుంది. దీన్ని సిమెంట్ కంపెనీలకు కాకుండా స్టీల్ ప్లాంట్లకు తరలిస్తున్నారు. వాస్తవానికి ఈ లెటరైట్ తవ్వకాలకు గత ప్రభుత్వ హయాంలోనే అడుగులు పడ్డాయి. ఇక్కడ నాగులకొండను తొలిచేస్తూ నిర్ణీత విస్తీర్ణం దాటి తవ్వకాలు జరిగాయి. దీంతో అప్పటి టీడీపీ నేతలు ఆరోపణలు చేయడంతో ప్రభుత్వం దీనిపై విచారణకు ఆదేశించింది. నాతవరం మండలం సుందరకోట పంచాయతీ బమిడికిలోద్దిలో నిర్ణీత మొత్తానికి మించి మైనింగ్ జరిగినట్లు అప్పట్లో విజిలెన్స్ విచారణలో వెల్లడైంది. అరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది టన్నుల లెటరైట్ను అదనంగా త్రవ్వినట్లు తేలడంతో సుమారు ఐదు కోట్ల మేర పెనాల్టీ విధించారు. దీంతో ఇక్కడ రెండు వేల ఇరవై మూడు జూన్లో మైనింగ్ కార్యకలాపాలను నిలిపివేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్ది నెలల క్రితం నుంచి మళ్లీ ఇక్కడ మైనింగ్ ప్రారంభమైంది. తాజాగా నిత్యం ఇక్కడ నుంచి పదివేల టన్నులకు పైగా లెటరైట్ను అక్రమ రవాణా జరుగుతున్నట్లు ఇప్పుడు వైసీపీ ఆరోపిస్తుంది. ఈ మైనింగ్ ప్రాంతానికి ఎవరు వెళ్లే అవకాశం లేకుండా ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తుంది. నిత్యం సుమారు యాభై నుంచి అరవై టిప్పర్లలో ఈ లెటరైట్ తరలిపోతుందన్న టాక్ వినిపిస్తుంది. అనకాపల్లి జిల్లాలోని నాతవరం మండలం సిరిపురం వద్ద మైనింగ్ జరుగుతుంది. ఇప్పుడే ఇక్కడ కొండకు వంద అడుగుల లోతున తవ్వకాలు జరిపినట్లు తెలుస్తుంది. టన్ను లెటరైట్ సుమారు నాలుగు వేల వరకు ధర పలుకుతుంది. దీని ప్రకారం రోజు నాలుగు కోట్ల వరకు కొల్లగొడుతున్నట్లు సమాచారం. దీని ప్రకారం ఏటా పదిహేను వందల కోట్ల వరకు అక్రమంగా మైనింగ్ మాఫియా సంపాదిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి లెటరైట్ను కాకినాడ జిల్లాలోని రౌతులపూడి మండలంలో రాఘవాపట్నం నుంచి రైతులపూడికి తరలిస్తున్నట్లు సమాచారం. అక్కడి నుంచి అన్నవరం వద్ద రవికంపాడు వద్ద రైల్వే సైడింగ్ నుంచి ఒడిశాకు ఒక ప్రైవేట్ దిగ్గజ సంస్థకు అందిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో ప్రతి టన్నుకు స్థానిక ప్రజాప్రతినిధి నుంచి అమాత్యుల వరకు ప్రతి ఒక్కరికి ఎవరి వాటాలు వారికి చేరిపోతున్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఫలితంగానే ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవడం లేదని విమర్శిస్తున్నారు.
రాజకీయ ఒత్తిళ్లు కారణంగా మైనింగ్, విజిలెన్స్, పోలీస్, రెవెన్యూ, ఇతర సంబంధిత శాఖల అధికారులు ఇటువైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా చేయలేకపోతున్నారన్న ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ లెటరైట్ తవ్వకాల్లో తేడాలున్నట్లు తెలుస్తుంది. లెటరైట్ను తవ్వి తరలించే వాహనాలను జీవీఎస్ మైనింగ్ ప్రాంతంలో వే బ్రిడ్జ్ లాంటివి లేవని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడిదే అనేక అనుమానాలకు తావిస్తుంది. ఒక గిరిజనుడి పేరుతో మైనింగ్ జరుగుతున్నట్లు స్థానిక నేతలు చెవులు కొరుక్కుంటున్నారు. ప్రభుత్వానికి నామమాత్రంగా లీజు, రాయల్టీ చెల్లిస్తూ మైనింగ్ మాఫియా వందల కోట్లను అక్రమంగా తరలిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. లీజుకు హెక్టారుకు ఏడాదికి ఇరవై ఆరు వేలు, రాయల్టీ కింద టన్నుకు నూట యాభై చొప్పున చెల్లిస్తున్నారు. అయితే రోజుకు పదివేల టన్నులకు పైగా లెటరైట్ను తరలిస్తుండగా లెక్కల్లో మాత్రం తక్కువ చూపిస్తున్నారన్న ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. తద్వారా రాయల్టీని భారీగా కొడుతున్నట్లు తెలుస్తుంది. మైనింగ్ అనుమతి తీసుకున్న నూట పంతొమ్మిది హెక్టార్లకు ఏడాదికి ఇరవై ఆరు వేల చొప్పున ముప్పై పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల లీజు కట్టాలి. ఇక్కడ పదివేల టన్నుల లెటరైట్ను తరలిస్తూ ఐదు టన్నులకు మాత్రమే చూపిస్తున్నారు. దీంతో ప్రభుత్వానికి కోట్లలో ఆదాయం రాకుండా పోతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ మైనింగ్పై దృష్టి పెట్టి నిజానిజాలను వెలికి తీయాలని స్థానికులు కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.